ఇది కళా నిజమాక? నేను చెప్పలా, నా కోసం పుట్టినవాడు వచ్చేశాడు.
వెలిగే నీ కనులే చిట్టమ్మ సూర్య చంద్రులో. కవితలంటే ఇష్టపడే మగవుకి రాత్రంతా కష్టపడి వెతికి తీసుకొచ్చాను.
నాకు ఈ పూలంటే ఇష్టమని మీకెలా తెలుసు?
రా బాబు, నిన్న చెప్పకుండానే వెళ్ళిపోయారు. కూర్చోండి, కాఫీ తీసుకొస్తా.
కమలా, ఇది లోపల పెట్టు.
వీరు major Bala.
Major Bala, 9th para, ex commando.
ఈ ఎక్స్ ల్యాండ్ లార్డ్ పేరు శివశంకరం, ఇప్పుడు ప్యాకెట్ పాపరా.
ఐఎమ్ శ్రీకాంత్, ఒక సగటు మనిషిని. ఓ, ఎవరు చదువుతున్నారు? కొండ కోనల్లోన కోలు, గుండె లోతుల్లోన కోలు.
జానపదం.
వావ్, ఎంత బాగుంది ఈ జానపదం. ఎవరి పదమో గానీ ఎంత చక్కని భావం. ఇప్పుడు ఎవరు ఇలా రాయడం లేదు కదా?
లేదు లేదు, ఇప్పుడు రాస్తున్నారు. ఇది వినండి. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిల ముందే కూసింది.
కృష్ణశాస్త్రి. ఇది వినండి. కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది.
ఆరుద్ర
అనుకున్నారు.
ఒకనాడు బార్డర్లో గన్స్తో ఆడుకున్నాడు. ఇవాళ ఈ ఊరు బార్డర్లో పూల తోట వేసుకుని పూలతో ఆడుకుంటున్నాడు. గొప్ప చెప్పడం కాదు కానండి, ఆ తోటలో ఒక్కొక్క పువ్వు 16 ఏళ్ల పిల్ల పక్క పక్క నవ్వుతున్నట్టుగా ఉంటుంది.
ఏముండి ఏం ప్రయోజనం, ఆనందించే వాళ్ళు లేరే. కానీ ఇవాళ వీళ్ళంతా రావడం వల్ల ఓ కోలాహలం, నా పూలకు ఓ పులకింత, అందుకే ఈ నవ్వు.
అమ్మా నాకు అమ్మా
ఇదిగోనండి అరటి పువ్వు వడ.
అరటి పువ్వుతో వడ అన్యాయం అండి.
ఇందా,
ఇదే కనుక ఫారినర్ అయితే ఈ పువ్వుతో ఏ మెడిసిన్ తయారు చేద్దామని ట్రై చేసేవాడు.
ఇదిగో సీతాలు,
అదే మన ఆడవాళ్ళు కంటికి పువ్వు కనపడితే చాలు కట్ చేసి తలలో పెట్టుకుంటారు, లేదా ఏదో పిండి వంట చేసేస్తారు.
దానికి కావాలేమో అడుగు.
కర్మ.
వడ చాలా బాగుంది, తిని చూడు.
ఒక్క వడ తింటేనట్టు అంటున్నావు, మూడు పూట్ల తింటే ఏమంటావో.
ఇదిగోనండి.
హలో, ఈ విహారయాత్రలో నేను కలవచ్చా? అనుమతినిస్తారా?
అన్ని కలర్స్ ఉన్నాయి, బ్లూ ఉంది, రెడ్ ఉంది, ఆరెంజ్ ఉంది. ఇదిగోండి.
అయ్యో, ఎందుకు ఇవన్నీ?
పర్వాలేదు. కమలా,
నాకు ఈ స్పెసిమన్ కావాలి.
ఏయ్, ఏమిటే చూసినవన్నీ గిల్లేస్తున్నావు?
దానికే ఉంది, కట్ చేసి ఇచ్చే సరే.
పోమా.
పట్టుకో పట్టుకో. సీతాలు ఎక్కడా? సీతాలు.
ఈ ఆర్కిడ్ బొటానికల్ ఏమేంటి?
అది హైబ్రిడ్ అమ్మా, అగ్రికల్చర్ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్.
నేను క్రాక్ని. ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడాలో ఏమీ తెలీదు. సారీ.
ఎందుకు? నిన్ను చూడటానికి వచ్చి నేను కవుల గురించి మాట్లాడడం నా తప్పు. నా మాటకు తలూపేవాళ్ళు నా చుట్టూ 1000 మంది ఉన్నారు. నాకు కావాల్సిందే నిప్పు, నిజం కలిసిన రేపటి ఆదర్శ భారత మహిళ నువ్వు.
బాబాయ్, పెద్ద ప్లాన్ వేశావే, ఇప్పుడు ఏమైంది?
ప్లాన్ అయితే కరెక్ట్గానే వేసా. ఈ ఫైనాన్స్ కంపెనీ వాడు విత్డ్రా అయిపోయాడని సంతోషపడ్డా. వీడు మళ్ళీ వచ్చి డిపాజిట్ చేసాడు.
నిన్ను నా లోకానికి తీసుకెళ్తాను. అక్కడ ఆలోచించగలిగితే చాలు, కోర్టు చేతిలో ఉంటాయి.
బాలా, మన ఊరికి అయ్యే అమెరికాకి అయ్యే అంట. పదండి పదం పదండి పదండి పదండి.
కహా గయా?
अमेरिका गया।
ఆహా,
अरे पागल हो गया क्या?
ఎవరు?
నీ రోమియో.
శ్రీకా,
మీను. మీను, నా మీను. ఇప్పుడు నువ్వు అను, తిరుపతి కొండకెళ్ళి పెళ్లి చేసుకుందాం.
ఏంటి నువ్వు మాట్లాడేది శ్రీకా? మనం తప్పు చేస్తున్నావా?
ఎవరెవరో చేసిన తప్పు నన్ను ఊరూరా వెంటాడుతోంది. బెంగళూరులో ఒక పెద్ద పార్టీ ఉంది, నాకు ఫైనాన్స్ ఇస్తామన్నారు. అది మాత్రం ఓకే అయిందంటే ఆ డిపాజిటర్స్ ప్రాబ్లం అంతా సాల్వ్ అవుతుంది. ఆ తర్వాత నువ్వు నేను హాయిగా పెళ్లి చేసుకోవచ్చు.
శ్రీకా, శ్రీకా, మీరు ఇక్కడ బెంగళూరు నుంచి ఎప్పుడు వచ్చారు? ఎందుకు నన్ను కాంటాక్ట్ చేయలేదు? మీకు ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా తెలుసా? ప్లీజ్ లీవ్ మెసేజ్ అని ఆన్సర్ మెషిన్ చెప్తూనే ఉంది.
శ్రీకాంత్, నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళారు? వీరు మిస్టర్ శ్రీకాంత్, వీరిని నేను పెళ్లి చేసుకోబోతున్నాను.
నమస్కారం సార్. ముహూర్తం టైం అయిందమ్మా, పూజ ప్రారంభించాలి, రండి వెళ్దాం.
ఈవిడెవరు?
Family friend.
అలాగా, నైస్ మీటింగ్ you. Invitation వచ్చిందా? ఓ, నేను తీసుకురాలేదే, మీరు తీసుకొచ్చారా? అడ్రస్ తెలుసుకుని పంపిస్తాను. తప్పకుండా పెళ్లికి రావాలి, తప్పకుండా వస్తారుగా? ఓకే, రండి.
మీను, మీను రా, లోపలికి కూర్చో చెప్తాను.
నో, నన్ను వదులు.
నా కంపెనీ షేర్స్ అన్ని వట్టి కాగితాలైపోయాయి. మినిస్టర్ దేవేంద్ర గారు ఇచ్చిన 150 కోట్ల రూపాయలతోనే కంపెనీని కాపాడుకున్నారు. అందుకు బదులుగా వాళ్ళ అమ్మాయిని చేసుకోవాల్సి వచ్చింది. నన్ను మాత్రమే అమ్ముకున్నారు, హృదయం నమ్మలేదు మీరు. ఇప్పుడు సరే అని చెప్పు, ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం.
దొంగతనంగా ఉంపుడు గదిగా ఉండమంటావా?
ఓ షిట్! అర్థం చేసుకోవే, నా స్వార్థమే నాకు ముఖ్యం వరకు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటే ఎంతమంది ఆడవాళ్ళ తాళు తీకుండేవి, ఎంతమంది సూసైడ్ చేసుకునేవాళ్ళు. వాళ్ళని కాపాడే దారి పేదరికం వల్ల రక్తాన్ని అమ్మి కుటుంబాన్ని కాపాడుకోవడం తప్ప, కిడ్నీ అమ్మి పిల్లల్ని చదివించుకోవడం తప్ప. నమ్మిన వాళ్ళని కాపాడడం కోసం నన్ను నేను నమ్ముకున్నాను, అది మాత్రం తప్పు.
నువ్వు చేసింది త్యాగం, కానీ నిన్నే కాకుండా నా ఫ్యూచర్ని కూడా అమ్మాయి చూడు, అది తప్పు, పెద్ద తప్పు. దానికి నీకు ఎలాంటి హక్కు లేదు.
మీను, మీను నా మాట విను. మీను, మీను, మీను!
ఎందుకింత లేటు? ఏయ్, ముట్టుకోవద్దు.
ఆకలేస్తుందమ్మా.
బాలా అంకుల్ ఫ్రెండ్స్ నేను చూడ్డానికి వచ్చారు.
నన్నా? ఎందుకు?
ముందెళ్ళి మొహం కడుకుంటా వెళ్ళు.
అన్ని విషయాలు చెప్పాను.
అన్నీనా? శ్రీకాంత్ గురించి కూడా చెప్పారా?
ముందుగానే చెప్తే మంచిది, తర్వాత ఏ ప్రాబ్లమ్స్ ఉండవు.
అయ్యో, ఎందుకంటే ఈ విషయాలన్నీ వాళ్ళకి. ఆ రా, ముందు ఇవన్నీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వు.
ఏం జరుగుతుంది ఇక్కడ?
పేరు వినోద్, 61st క్యావలరీలో కెప్టెన్, మంచి వాటర్ పోలో ప్లేయర్. నీ పాటంటే అతనికి ప్రాణం. అన్ని విధాలా నీకు తగినవాడు.
మేజర్, మీరు బిజినెస్ మార్చుకున్నారా? పువ్వులు వదిలేసి పెళ్లి కొడుకులు అమ్మడం మొదలెట్టారా? నా పాట ఇష్టం అనుకుంటే క్యాసెట్ ఇవ్వండి.
మీను, కాఫీ తీసుకెళ్ళి వాళ్ళకివ్వు.
అంతే కదా?
Thank you.
వినోద్కి పాటలంటే ఇష్టం.
నేర్చుకుంటున్నాడు.
మ్యూజిక్ కాలేజ్ నుంచి సెలెక్ట్ చేసి తన చేత పాడించారు.
సినిమాల్లోనే కాదు, కచేరీలు కూడా చేయాలనుకుంటోంది.
మీనాక్షి మాతో మాట్లాడరా?
మాట్లాడాలా? మాట్లాడతాను. మేజర్ బాలా నాకు మంచి చేయాలనుకుని ఈ ఏర్పాటు చేశారు. కానీ నాకేమాత్రం ఇష్టం లేదు.
మీను, ఏంటిది?
ఏదో తమాషాగంటోంది.
నాకు ట్రాన్స్ఫర్ అయితే నాతో రానక్కర్లేదు, ఇక్కడే ఉండి పాటలు కంటిన్యూ చేయొచ్చు.
కానీ నేను ఇంకొకరిని ప్రేమిస్తున్నాను.
ఏంట్రా ఇది?
ఉండండి నాన్న, ఆ ఫైనాన్స్ కంపెనీ అతన్నేగా చివరికి వేరే ఎవరినో పెళ్లి చేసుకున్నాడు కదా. బాలాగారు నాకు అన్నీ చెప్పారు. లైఫ్లో ఇవన్నీ సహజం. నాకు మీ పాస్ట్ గురించి అక్కర్లేదు.
కాదు, ఇప్పుడు నేను ఇంకొకరిని ప్రేమిస్తున్నాను. వారికి అది తెలియదు.
అయ్యో, ఏంటి ఆ వాగుడు?
లేవరా లేవరా అంటే why are we still sitting here? దేశంలో మనకు పిల్లే దొరకదా? ఏమిటి సార్ ఇది? తమాషా అనుకుంటున్నారా? ఏదో వాడికి కొంచెం పాటలు పిచ్చి, అందుకని లేవే వెళ్దాం.
మేజర్, ఈ విషయం మీరు నాకు చెప్పలేదు.
నాకే తెలియదు వినోద్.
చూడ్దా సాబ్.
నీకేమైనా పిచ్చి పట్టిందా? బాగా పాడుతున్నావు, నలుగురు మెచ్చుకుంటున్నారుగా, అందుకే నీకు పొగరు. ముందు బాలాన్ని క్షమించమని అడుగు.
వద్దొద్దు, నేనెప్పుడూ ఇంతే, ప్రతిసారి దెబ్బతింటూనే ఉంటాను. ఈసారెవరు కవిత్వం చెప్పేవాడా లేక ఆర్కెస్ట్రాలో తబలా వాయించేవాడా? ఏదైనా ఈ అందం యవ్వనం ఉన్నంతవరకే, ఆ తర్వాత తిరిగి చూసేవాళ్ళు ఉండరు.
మీరుంటారు.
ఏమన్నా?
నిజంగా చెప్పండి, నేను అతన్నే పెళ్లి చేసుకోవాలా? చెప్పండి.
వినోద్కేం తక్కువ? అందం లేదా, తెలివి లేదా? రెండు కళ్ళు ఉన్నాయి.
నేను అడిగిందేంటి? నేను అతన్నే పెళ్లి చేసుకోవాలా?
మరి ఇంతకంటే మంచివాడు నీకెవడు దొరుకుతాడు?
దొరికాడు.
ఎవరు?
నాకు కావాల్సింది పాటలు పాడే పోలో ప్లేయర్ కాదు, నాకు కావాల్సింది మీరు.
షటప్! ప్రేమ కరుణ కలిపి నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకు.
మనస్ఫూర్తిగా అంటున్నాను. ఇంతవరకు ఎన్నో విధాల మీ మనసు బాధ పెట్టాను, ఏదేదో మాట్లాడాను, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ప్రవర్తించాను. కానీ దానికి బదులు మీరు నాకు ప్రేమను అందించారు.
Shut up, shut up, shut up!
ఈలోగా మీరు ఇలా ఏర్పాటు చేస్తారని నేను అనుకోలేదు. మనసులో ఉన్నది ఏదో ఒక రోజు చెప్పి తీరాలిగా. ఆ రోజు మీరు తంబురేస్తే నేను అపార్థం చేసుకున్నాను. ఇవాళ నేను పాడుతోంది అంతెందుకు, ప్రాణాలతో ఉంటుంది అంత మీ వల్లే బాలా. రోజు నేను గొడవ చేస్తాను, విసిగిస్తాను, కోప్పడతాను, జుట్టు పీకునేలా చేస్తాను. అయినా నేను సంతోషంగా ఉంటాను. కారణం మీ మనసులో ఉన్న మనసుని చూసి అర్థం చేసుకునే పరిపక్వత ఇన్నాటికి వచ్చింది.
No, నా దగ్గర ఏముంది?
కానీ నాకు మీరే కావాలి.
జీవితంలో కొన్ని ప్రశ్నలకి వెంటనే సమాధానం దొరకదు. నేను దేశం కోసం ఆర్మీలో చేరాను, కాలు పోగొట్టుకున్నాను, తిరిగొచ్చాను, నిన్ను కలిశాను. నీ మనసు తెలుసుకోకుండా ఇంకొకరిని తీసుకొచ్చి పెళ్లి చేసుకోమని అడిగాను. అన్నిటి మించి ఈ పసిటి బొమ్మని చూపించి భద్రంగా చూసుకోమని ఆ దేవుడు నాకు అప్పగించాడు.
చూసుకుంటారా?
చూసుకుంటాను.